అందరికీ నమస్కారం. నేను సుధా. ఈరోజు మన రెసిపీ బీన్స్ ఫ్రై, బీన్స్ thalinpu. కొబ్బరితో బీన్స్ thalinpu చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కానీ జొన్న రొట్టెల్లో కానీ చాలా బాగుంటుంది. అంటే పప్పన్నంలో కూడా సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ముందుగా నేను బీన్స్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చిన్నగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నేనైతే జొన్న రొట్టెలు చేస్తున్నాను. ఇది వేసుకుని కడిగి పక్కన పెట్టుకుని స్టవ్ అంటించి కొన్ని వాటర్ వేసుకుని కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అవి ఉడికిపోయినాయి. ఇప్పుడు ఉడికినాయో లేదో చూసుకుందాము. అవి ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళన్నీ ఆఫ్ చేసి నీళ్ళన్నీ వంచేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి స్టవ్ అంటించి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగానే వేస్తాను నేను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు బాగా వేగనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసి దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కొబ్బరి మిక్సీకి వేసి పెట్టుకోవాలి. అందులోనే తెల్లగడ్డ కూడా వేసి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం ఉప్పు వేసి మిక్సీ కాడిచ్చి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్ దోరగా అయిన తర్వాత మిక్సీకి వేసుకున్న పచ్చిమిరపకాయల పేస్టును అందులో వేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. వాసన పోయేంత వరకు వేగనిచ్చాలి. అందులో కొన్ని శనగబ్యాళ్ళు కూడా వేసుకోవాలి. నేను మర్చిపోయినాను. తర్వాత వేరే బౌన్లు పెట్టి వేయించి అందులోనే కలిపినాను. తర్వాత మనము ఉడికి పక్ ఉడికించి పక్కన పెట్టుకున్న బీన్స్ని నీళ్లు వచ్చినాం కదా, అవి అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరిగా కొబ్బరి తురుముని అందులో వేసి బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఇది. చివరిగా కొత్తిమీరతో కొత్తిమీర వేసుకోవాలి.
ఇప్పుడు బీన్స్ thalinpu రెడీ అయిపోయింది. వేరే బౌల్లోకి మనము షిఫ్ట్ చేసుకుందాము. చాలా బాగుంటుంది జొన్న రొట్టె బీన్స్ thalinpu. కొత్తిమీరతో సర్వ్ చేసుకుందాము. కొత్తిమీరని గార్నిష్ చేస్తున్నాను. చాలా బాగుంది. నేనైతే జొన్న రొట్టెతో తిన్నాను. ఈరోజు వీడియో ఇదే. తర్వాత మళ్ళీ వీడియోలో కలుద్దాము. జొన్న రొట్టె బీన్స్ నేనైతే హాఫ్ కేజీలో కొన్ని వేస్ట్ అయినాయి, కానీ అన్నీ ఇచ్చేస్తున్నాను. మేము ఒక పూట తినేసి జొన్న రొట్టెలో మిగిలినవి అన్నంలోకి, పప్పు అన్నంలోకి నంచుకోవడానికి పెట్టుకుంటాము. ఇదేంటి ఇవాళ వీడియో.